Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మన గురించి ఆలోచిస్తాడు, ఏర్పాట్లు చేస్తుంటాడు. తండ్రి తన పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకున్నట్లుగా ఆయన మన గురించి శ్రద్ధ తీసుకుంటాడు. అందును బట్టి ఆందోళన చెందడం, మనల్ని మనం హైరానా పెట్టుకోవడం ఆయన్ను అగౌరవపరచడమే తప్ప వేరేది కాదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారముగా, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అవును, దేవుడు క్రీస్తు యేసునందు మన ప్రతి అవసరమును తీరుస్తాడు. కనుక మనము చింతించాల్సిన అవసరత లేదు. మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.